ఆడవాళ్ళలో మూడు రకాలు ఉంటారండి. ఇలా షింకు నిండిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అసలు పెట్టడానికి ప్లేస్ లేదు, ఇన్ని అంట్లు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే శుభ్రంగా వాష్ అయ్యాక తీసుకుపోయి అన్నీ శుభ్రంగా కూర్చుని ఎన్ని అంట్లైనా తోమేస్తారు. వాళ్ళు ఒకటో రకం. ఇంకా రెండో రకం ఎలా ఉంటారంటే, ముందు ఈ అంట్లను చూసి భయపడతారు. ముందు బ్రేక్ఫాస్ట్ చేసేసి కొద్దిసేపు అమ్మతో కానీ లేదా పక్కింటి వాళ్ళతో కానీ మాట్లాడి మళ్ళీ వచ్చి తోమటానికి వస్తారు. మళ్ళీ భయపడతారు, ఇంకా మొగుడు పిల్లలు ఎప్పుడో వస్తారులే, వాళ్ళు వచ్చే టైంకి తోమచ్చులని ఒక స్లీప్ వేస్తారు. అలా వేసి మళ్ళీ లేచి అన్నం తినేసి అమ్మో ఇంకా వాళ్ళు వచ్చే టైం అయిందనేసి గబగబా తోమేసుకుంటారు. ఇంకా మూడో రకం వాళ్ళు ఎలా ఉంటారంటే, ఎన్ని అంట్లైనా స్ట్రింక్ దగ్గరే నిలబడి నుంచోనే కడిగేస్తారు. అసలు ఆ మూడో రకానికి ఎప్పటికప్పుడు అంట్లే అయిపోతాయి, కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం ఇలాంటి స్ట్రోక్ పడిద్ది, ఇలా పెండింగ్ పడిపోతాయి అంట్లు. దీన్ని చూసి భయపడటం కాదు, కానీ ముందు అంట్లన్నీ కడిగేసేసి పొయ్యి కూడా కడిగేసి వంటగది గట్టు కూడా అంతా కడిగేసి అప్పుడు ప్రశాంతంగా కూర్చుందాం అనుకుంటారు. ఇంతలో ఎవరైనా ఫోన్ చేసినా మాట్లాడరు, వాళ్ళకి ఇంకా అసలు ఏం ఎక్కదు బుర్రకి, అలా ఉంటారు. వాళ్ళ గురించి ఎందుకు అలా కరెక్ట్గా చెప్పగలుగుతున్నానంటే మూడో రకాన్ని నేనే. అమ్మయ్య, ఇప్పుడు చూడటానికి ప్రశాంతంగా ఉంది.